Audio Jungle.
నిన్న వాట్సాప్ గ్రూప్ లోపల కొందరు వ్యక్తులు పనిగట్టుకొని మాకు ఉన్నటువంటి భూమి పైన ఆరోపణలు చేస్తూ one forty eight survey number లోపల ఉన్నటువంటి భూమిని అది మిలిటరీ మ్యాన్కు అలాట్మెంట్ అవ్వడం జరిగింది. అలాట్మెంట్ అయ్యి వాళ్ళకు పాస్బుక్ రావడం జరిగింది. పాస్బుక్ వచ్చింది, దాన్ని కడిలేసిండ్రు, అంత చేసిండ్రు. దాన్ని కొందరు పని కట్టుకొని ఇప్పుడు నారాయణ అనేటువంటి నిన్న ఎవరైతే వాట్సాప్లో గ్రూప్లో వచ్చిందో నారాయణ, నారాయణ తమ్ముడు, నారాయణ భార్య వీళ్ళంతా వచ్చి కడీలేసినప్పుడు ఉన్నారు. ఉండి దాని తర్వాత ఒక వేసినాక ఒక పదిహేను ఇరవై రోజులు అయినాక దాన్ని కడీలు ఎరగొట్టి ఊళ్ళో రా గిరిటిపల్లి లోపల పంచాయతీ పెట్టడం జరిగింది. పంచాయతీ పెడితే దాంట్లో నేను తాగేదో అయిన పట్టేలా తప్పైంది, నేను పైసలు ఇస్తా దాన్ని కడీలు మన వాటికి అని చెప్పడం జరిగింది. అయితే అట్లా అట్లా అన్నటువంటి వ్యక్తి ఈరోజు పొట్టిగా లేనిపోని అభాండాలు వేసి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆనంద్ గారికి దాంట్లో సంబంధం ఉందని, ప్రభాకర్ రెడ్డికి సంబంధం ఉందని, అది అది మేము మిలిటరీ ల్యాండ్ తీసుకోవడం జరిగింది. కాబట్టి దానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారికి సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు. అది మిలిటరీ ల్యాండ్ ఎన్ఓసి ఉన్నది, పాస్బుక్ ఉన్నది. ఇప్పుడు నారాయణ అనేట ఆయన ఆయనకు వన్ ఎకర్ పట్టా పాస్బుక్ ఉన్నది, మూడు ఎకరాలు సాగు చేసుకుంటుండు. అయినా అది ఈయనకు సంబంధం లేకుండా దీనికి దానికి చాలా దూరం ఉంటుంది. దాంట్లోపల ఏదో రాజకీయం చేద్దామనే లెక్కల వీళ్ళు చేయడం జరుగుతుంది. అలాంటివి చేయకూడదు. నీకేమైనా ఉంటే కరెక్ట్గా ఉంటే రండి తీసుకోండి, మేము వద్దంటలేము. దాంట్లో నీకు కాగితం కాదు, కాగితం చూడండి, మా కాగితం చూడండి. మాకు అలాట్మెంట్ ఇచ్చినప్పుడు ఏడ పొజిషన్లో ఉంటాం అనేది మాకు మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. ఏడా ఉన్నది అనేది, ఏ ఎక్కడ ఏ ఏరియాలో మీరు ఉంటారు అనేది కూడా మ్యాప్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇదంతా తప్పుడు ప్రచారం చేసి మమ్మలను, మా ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని బదనాం చేయడము ఇదంతా సరికాదని కోరుకుంటున్నాను.